శేఖర్ ఒక పేరున్న వ్యాపారవేత్త కొడుకు. అలాగే ప్రత్యూష తండ్రి కూడా సగటు పేరున్న వ్యాపారవేత్త. శేఖర్, ప్రత్యూష ఇద్దరూ ఇష్టపడటంతో చాలా యంగ్ ఏజ్లో పెళ్లి చేశారు. ప్రత్యూష చాలా పద్ధతిగా ఉండేది. అది వారి పేరెంట్స్ పెంపకంలో గొప్పతనం. పెద్దింటి కోడలుగా వచ్చి చాలా హుందాగా ఉండేది. తన భర్త శేఖర్ పార్టీలు, పబ్బులు అని పిలిచినా వెళ్ళేది కాదు. ఇంట్లోనే అత్తగారితో సమయం గడిపేది. బోరు కొడితే పుస్తకాలు చదివేది. ఇక శేఖర్ కూడా చాలా క్లోజ్గా ఉండేవాడు. ఇద్దరి మధ్య ఎటువంటి విభేదాలు లేవు. శేఖర్ తన భార్య ప్రత్యూషని బాగా చూసుకునేవాడు. సింపుల్గా చెప్పాలంటే అన్యోన్య దాంపత్యం. శేఖర్ పార్టీలకి వెళ్ళి ఎక్కువగా తాగి వచ్చినా సరే భార్యని చిన్న మాట కూడా అనేవాడు కాదు. శేఖర్కి బిజినెస్ సర్కిల్లో మంచి పేరు ఉంది. తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పుకునేవారు. వేల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి. వాళ్ళ ఊరిలో ఎన్నో ఆస్తులు ఉన్నాయి. జీవితంలో ఎటువంటి సమస్య లేదు. ఇటు ప్రత్యూష పేరెంట్స్ కూడా అల్లుడిని చాలా బాగా చూసుకునేవారు. ఆయన అడగక ముందే కార్లు, ఫ్లాట్లు ఇచ్చేవారు. జీవితం చాలా బాగా నడుస్తుంది. ఎంతో హ్యాపీగా ఉన్నారు. అనుకోకుండా ఒకరోజు పబ్లో రేఖ అనే అమ్మాయి శేఖర్కి పరిచయం అవుతుంది. రేఖ ప్రముఖ పొలిటికల్ లీడర్ కూతురు. రేఖకి పెళ్లి కాలేదు. శేఖర్తో పరిచయం కాస్త ప్రేమగా మారి అక్రమ సంబంధం పెట్టుకున్నారు. శేఖర్ అంటే రేఖ పడి చచ్చేది. ఇటు శేఖర్ కూడా ఆమె మైకంలో పడిపోయాడు. ప్రతిరోజు స్టార్ హోటల్లో కలిసేవారు. వ్యాపారం పేరుతో తన భార్యకు, తల్లిదండ్రులకు చెప్పి గోవా టూర్లు వేసేవారు. అంతేకాదు, శేఖర్ రేఖలు విదేశాలకు వెళ్ళి కూడా ఎంజాయ్ చేసేవారు. కానీ రేఖకి ఎక్కడో అసంతృప్తిగా ఉండేది. ఎందుకంటే మరొక స్త్రీ భర్తతో గడుపుతున్నాననే అనుకునేది. ఇక ప్రతిరోజు ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తే భార్యకు భయపడుతూ అబద్ధాలు చెప్పేవాడు శేఖర్. దీంతో జీవితాంతం శేఖర్తో ఇలాగే బతకాలి అంటే అతని భార్య బతికుండకూడదు అని రేఖ ప్లాన్ వేసుకుంటుంది. మత్తులోకి శేఖర్ను దించి విషబీజాలను నాటుతుంది. రేఖ అందుకోసం బాగా తాగిన తరువాత తన మనసులో మాటని బయట పెడుతుంది. ప్రత్యూషాని చంపేద్దాం, ఆ తరువాత మనమిద్దరం పెళ్లి చేసుకుందాం, జీవితాంతం హాయిగా ఇలా ప్రపంచం చుట్టి ఎంజాయ్ చేద్దాం అని శేఖర్కి ఐడియా ఇచ్చింది రేఖ. హత్య అనేసరికి శేఖర్ భయపడ్డాడు. వద్దు, మా నాన్నకి తెలిస్తే ముందు నన్నే చంపేస్తాడు. ఇలాంటివి వద్దే వద్దు, నాకు ఇష్టం లేదు. మనం ఇలాగే గడుపుదాం. అంతేకాక మా నాన్నకున్న పేరు ప్రఖ్యాతులు పోతాయి. చాలా చిన్న జీవితం నుంచి వచ్చిన మా నాన్న ఎన్నో ఏళ్లు కష్టపడి ఎదిగాడు. హత్య వద్దు అని శేఖర్ చెప్పాడు. ఇలా అక్రమ సంబంధం ఉన్న మహిళతో నువ్వు, నాకు పెళ్ళైన వ్యక్తితో ఎఫైర్ అనేది నాకు నచ్చలేదు. నన్ను నువ్వు నిజంగా ప్రేమిస్తే చెప్పు, లేదంటే నేను నీతో కలవను అని రేఖ పేచీ పెట్టింది. అంతేకాదు, ప్రత్యూషాని నేను చెప్పిన చోటకి తీసుకురా, నమ్మించి నా కారు ఎక్కించు, మిగతా సంగతి అంతా నేనే చూసుకుంటా, నీ చేతులకి మట్టి అంటించను అని రేఖ నమ్మించింది. నా మీద నిజమైన ప్రేమ ఉంటే, లేదంటే లేదు అంటుంది. అయోమయంలో పడ్డాడు శేఖర్. ఆ తరువాత రేఖ మోజులో ఉన్న శేఖర్ ఆమె మాటలను నమ్మాడు. నువ్వు రమ్మన్న చోటుకి నేను తీసుకుని వస్తా, ప్రత్యూష హత్యలో నన్ను ఇరికించవద్దు అని చెప్పాడు. రేఖ మాత్రం హత్య సంగతి నాకు వదిలే, నేను చూసుకుంటా. ప్రత్యూషాని హత్య చేసేందుకు పక్కా ప్లాన్ వేసింది రేఖ. తన డ్రైవర్తో పాటు తన ఫ్రెండ్స్ని కూడా రంగంలోకి దించింది. హత్య చేసేందుకు 50,000 ఇస్తానని, ఆ తరువాత భారీగా డబ్బు ఇచ్చి మీ జీవితాలను సెటిల్ చేస్తానని చెప్పి వారిని ఒప్పించింది. ఇక రేఖ అంతా సిద్ధం చేసుకున్నాక ముందు రోజు శేఖర్ని కూడా రెడీ చేసింది. తన భార్య ప్రత్యూషాని డిన్నర్ కోసం బయటకు తీసుకుని రావాలని రేఖ చెప్పింది. తరువాత రోజు నైట్ 9 గంటలకి డిన్నర్కి ప్రత్యూషాని ఒక రెస్టారెంట్కు తీసుకుని వెళ్తాడు శేఖర్. ఆమె రానని చెప్పినా ప్రేమగా కబుర్లు చెప్పి సర్ప్రైజ్ డిన్నర్ పార్టీ అంటూ కహానీలు చెప్పాడు. ఎప్పుడూ లేనిది తన భర్త ప్రేమగా క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే ప్రత్యూష పాపం మురిసిపోయింది. అతని వెంట రెస్టారెంట్కి వెళ్ళింది. తన భర్త మనసులో ఉన్న దుర్మార్గమైన ఆలోచనని తెలుసుకోలేని ప్రత్యూష చాలా నార్మల్గా ఉంది. డిన్నర్ ఇద్దరూ చేస్తున్నా పాపం ప్రత్యూష చివరి డిన్నర్ అని తెలియక డిన్నర్ని ఎంజాయ్ చేస్తుంది. శేఖర్ మాత్రం సరిగా డిన్నర్ చేయకుండా ఒక పక్కన రేఖతో చాట్ చేస్తున్నాడు. ఏమిటంటే నువ్వు రెడీగా ఉన్నావా, ప్రత్యూషాని ఎప్పుడు బయటకు తీసుకుని రావాలి అనగానే రేఖ బయట సీసీ కెమెరాలను కవర్ చేస్తూ డార్కుగా ఉన్న ప్లేసులో తన కారుని పార్కు చేశాను, కరెక్ట్గా 10 గంటలకి తీసుకుని రా అని చెప్పింది. లోపల భయంతో చస్తున్నా కూడా శేఖర్ బాగానే మేనేజ్ చేస్తాడు.
ప్రత్యూషకి మాత్రం తన భర్త హంతకుడని తెలియక అమాయకంగా నవ్వుతూ మాట్లాడుతుంది. తన భర్తకు వేరే ఫుడ్ కూడా ఆర్డర్ చేసింది. ఆ ఫుడ్ని ప్రేమగా భర్తకి తినిపించింది. అయినా కూడా శేఖర్ మనసు కరగలేదు. డిన్నర్ అయిపోయాక బిల్ పే చేశాడు. శేఖర్, ప్రత్యూష ఇద్దరూ బయటకు వచ్చారు. కారు దగ్గరికి వెళ్ళగానే శేఖర్, నాకు అర్జెంటుగా పని పడింది, నువ్వు నా ఫ్రెండ్ కారులో వెళ్ళు అని ప్రత్యూషతో చెప్పాడు. ప్రత్యూష, నీ ఫ్రెండ్ ఎవరు, నేను వెళ్ళను అని మొండికేసింది. నా ఫ్రెండ్ అంటే మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, మన ఫ్యామిలీ ఫ్రెండ్ అని కూడా చెప్పుకొచ్చాడు. కారు దగ్గరకు వెళ్ళగానే రేఖ కారు దిగి హాయ్ అని చెప్పి ప్రత్యూషతో మాట్లాడింది. దారిలో దించుతాను పదండి అంటూ 5 నిమిషాల దూరమే కదా అనటంతో పాటు భర్త శేఖర్ కూడా నమ్మించటంతో పాపం కారులో కూర్చుంది. కానీ లోపల డ్రైవర్తో పాటు మరొక ఇద్దరు ఉన్నారు. దీంతో కాస్త భయంగానే కూర్చుంది. ఆమె లోపల కూర్చోగానే వెంటనే రేఖ వెనక సీట్లో కూర్చుని డోర్ వేసింది. వెంటనే డ్రైవర్ వేగంగా కారును మెయిన్ రోడ్డుపై తీసుకుని వెళ్ళాడు. కారు లోపల ఎక్కువగా మ్యూజిక్ సౌండ్ పెట్టారు. ఇక రేఖ తన ఫ్రెండ్స్ కలిసి ప్రత్యూషని చంపేస్తారు. ప్రత్యూష హెల్ప్ అన్న పట్టించుకోకుండా ఆ పని చేసేశారు. ఆ తరువాత ప్రత్యూష బాడీని బ్రిడ్జ్ కింద పడేశారు. ఇక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. శేఖర్కి పని అయిపోయింది అని రేఖ మెసేజ్ చేసింది. ఇంకేముంది, వారి ప్లాన్ ప్రకారం శేఖర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన భార్యని ఎవరో కిడ్నాప్ చేశారని కంప్లైంట్ ఇస్తాడు. స్టేషన్లో ఉన్న ఎస్ఐతో తన తండ్రి గురించి చెప్పాడు. దీంతో ఇది డబ్బున్న వారితో వ్యవహారం అని తన పై అధికారితో చెప్పాడు ఎస్ఐ. ఎస్ఐని వెంటనే ఎంక్వైరీ చేయమన్నారు అధికారి. పోలీసులు చివరిగా ప్రత్యూష శేఖర్ డిన్నర్ చేసిన రెస్టారెంట్కి వెళ్తారు. అప్పుడు శేఖర్, నేను ఇక్కడే కారు పార్కు చేశాను అని కారు పార్కింగ్ ప్లేస్ చూపిస్తాడు. మేము ఇక్కడికి రాగానే ఇద్దరు దుండగులు 2 బైక్లతో చాలా స్పీడ్గా వచ్చి కిడ్నాప్ చేశారు అని కహానీ చెప్పాడు. వారి దగ్గర తుపాకీ కూడా ఉందని నన్ను బెదిరించారని శేఖర్ నటిస్తూ చెప్పాడు. దాంతో ఎస్ఐకి శేఖర్ కట్టుకథ చెబుతున్నాడని అర్థమవుతుంది. ఇద్దరు బైక్ మీద వచ్చి ఎలా కిడ్నాప్ చేస్తారు అని భావిస్తాడు. ఆ తరువాత సీసీ ఫుటేజ్ తీసుకుని వెళ్ళి తీక్షణంగా గమనిస్తాడు. ఎస్ఐ ఫుటేజ్ చూడగానే ప్రత్యూషాని మీరే చంపేశారు అని డైరెక్ట్గా చెప్పాడు. దాంతో శేఖర్ గజగజ వణుకుతాడు.
నేనెందుకు చంపుతాను సార్? నా భార్య కిడ్నాప్ అయ్యింది, కాపాడమని మీ దగ్గరికి వస్తే ఇలా అంటారా అని ఫైర్ అవుతాడు. శేఖర్ని అప్పుడే ఎస్ఐ ఒక లాజికల్ క్వశ్చన్ వేస్తాడు. మీరు రాత్రి 9 గంటలకు డిన్నర్ అయ్యింది అన్నారు. మీరు 10 గంటలకే వచ్చి కిడ్నాప్ అయ్యిందని కంప్లైంట్ ఇస్తున్నారు. పైగా మీరు రెస్టారెంట్లో వేసుకున్న టీషర్ట్ వేరే, మీరు ఇప్పుడు వేసుకున్న టీషర్ట్ వేరే. మీరు స్ప్రే కొట్టుకుని తీరిగ్గా వచ్చారు. ఈ గంటలో ఏం చేశారు చెప్పమని శేఖర్ని బెదిరించాడు ఎస్ఐ. మేము పిచ్చివాళ్ళం కాదు, ఇలాంటివి ఎన్నో చూసాం. అంతేకాదు చిన్నప్పటి నుంచి డబ్బులో పుట్టి పెరిగిన శేఖర్ని లాగిపెట్టి గట్టిగా కొట్టేసరికి నిజం మొత్తం కక్కేస్తాడు. శేఖర్ నాకేం తెలియదు, రేఖ అనే గర్ల్ ఫ్రెండ్ ఎలా చెబితే అలా చేశాను అని చెప్పాడు. ఇంకేముంది, ఆ తరువాత రోజు ప్రముఖ వ్యాపారవేత్త కొడుకు తన భార్యను అతి క్రూరంగా చంపించాడు అని న్యూస్ వచ్చింది. శేఖర్తో పాటు రేఖకి తన ఫ్రెండ్స్కి జైలు శిక్ష పడింది. డబ్బుందని అహంకారంగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తే చివరికి ఇలాంటి గతే పడుతుంది. విన్నారా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please like, share and subscribe.